హాయ్, నమస్తే అండి. Welcome to my channel. Next day Sahithi తన డ్యూటీ కంప్లీట్ అయిపోయి బస్సు కోసం బస్టాప్ దగ్గర ఎదురు చూస్తూ ఉంది. సాయంత్రం ఆకాశం బూడిద రంగు మబ్బులతో నిండిపోయింది. గాలి తడి వానలతో నిండింది. సాహితి బస్టాప్ దగ్గర నిలబడి తన ఫైల్ని గట్టిగా ఛాతీకి ఆనించింది. ముందు రోజు జరిగిన సంగతులన్నీ తలుచుకుంటూ, ముఖ్యంగా విహాన్తో జరిగిన చిన్న చిన్న తగాదాలు, అతని అసహనం, అతని కేర్, అతని అన్సైడ్ సాఫ్ట్నెస్ అన్నీ ఆమె మనసులో తిరుగుతున్నాయి. అతను అర్థం కానివాడు, కానీ ఎందుకో నా మీద కోపం కన్నా ఎక్కువగా ఏదో చూపిస్తున్నాడు అని ఆమె ఆలోచించింది. కాసేపటికే మొదటి వాన చినుకులు పడటం మొదలైంది. గాలి ఒక్కసారిగా బలపడింది. సాహితి చేతిలో ఉన్న పేజీలు ఎగిరిపడటం మొదలయ్యాయి. అయ్యో, ఇవి పోతే నా జాబ్ పోయినట్టే అని తను అనుకునే లోపే ఒక షాడో వచ్చి తన మీద పడింది. ఒక పొడవాటి నీడ వెంటనే ముందుకొచ్చి ఎగిరిన పేజీలను తన చేతితో పట్టేసింది. విహాన్. అతనెవరో కాదు, విహాన్. వాన చినుకులు అతని జుట్టు వాన చినుకులు అతని జుట్టు మీద జారుతూ, చిన్న తడి బిందువులు అతని షర్టు మీద చిలుకుతూ, కళ్ళల్లో మాత్రం ఆ సేమ్ ఇంటెన్స్ కామ్నెస్. ఈ ఫైల్ పోతే నన్నే నిందిస్తావుగా అని అతను అర్ధ చిరునవ్వుతో అన్నాడు సాహితీని. సాహితి సిగ్గుతో, కోపంతో, కన్ఫ్యూజన్తో అడ్డం చూసింది. విహాన్ ఆ చిన్న ఎక్స్ప్రెషన్స్. వాన ఒక్కసారిగా గట్టిగా కురిసింది. రోడ్డు పక్కనున్న తడి మట్టిలో సాహితి కాలు జారి పడబోయింది. అప్పుడే విహాన్ ఒక్క సెకండ్లో వచ్చి తనను చుట్టి కాలు జారి కింద పడనీయకుండా పట్టుకున్న తన నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా బిగుసుకుని పట్టుకున్నాడు. ఆమె చేతులు అతని కాలర్ని గట్టిగా పట్టుకుని ఆగిపోయాయి. ఒక్క క్షణం ఇద్దరూ ఒకరి చూ ఒకరి కళ్ళల్లో ఒకళ్ళు కళ్ళు పెట్టి చూసుకున్నారు. వర్షం మధ్యలో వాళ్ళు ఒకరినొకరు చుట్టూ నిలబడి, వారి శ్వాసలు దగ్గరగా, వారి కళ్ళు ఒకదానిని మరొకటి గట్టిగా పట్టుకొని అదే మొదటి అనుకోని హగ్గు. కాలం ఆగిపోయింది. వాన మాత్రమే వర్షించింది. సాహితి గుండె విపరీతంగా కొట్టుకుంటుంది. విహాన్ వేలు ఆమె నడుముపై తాకిన ప్రతి చోట ఒక వింత ఎలక్ట్రిక్ షివర్ పరిగెత్తింది ఇద్దరిలోనూ. విహాన్ కూడా ఆ క్షణం నుంచి బయటపడలేక సతమతమవుతూ కొన్ని క్షణాలు ఆమెను విడిచాడు. లేదు. సాహితి పైకి చూసింది. విహాన్ ఆమెను చూస్తున్న తీరు protective, intense, almost afraid to lose her. నేను జారి పడిపోయేదాన్ని అని ఆమె మృదువుగా పలికింది. పడిపోనివ్వను అని విహాన్ చిన్నగా అన్నాడు. అతని మనసులో మాత్రం నేను ఉండగా నిన్నెలా పడిపోనిస్తాను అని అనుకున్నాడు. ఆ స్వరంలో కొరడాలు లేవు. కఠినత్వం లేదు. ఏదేదో తెలియని భావం. వాళ్ళు ఆ హగ్గులో నుంచి బయటపడుతుండగా ఒక బ్లాక్ బిఎండబ్ల్యూ కార్ రోడ్డుకి అడ్డంగా నిల్చుంది. లైట్లాఫ్ అయ్యాయి. అద్దాలు టింట్ అయ్యాయి. విహాన్ కెందుకో అనుమానం వచ్చి ఒక్కసారిగా ఆ కారు వైపు చూపును మళ్లించాడు. అందులో ఎవరో వాళ్ళిద్దరూ ఉన్న దిశలో చూడటం స్పష్టంగా కనిపించింది. విహాన్ కళ్ళు వెంటనే పదున పదునయ్యాయి. అతని చేతి అన్కాన్షియస్లీ సాహితి చేతిపైకి వెళ్ళింది, పక్కనే ఉంచుకోవాలని. సాహితీ, మనం ఇక్కడే ఉండకూడదు.
పద వెళ్దాము అని అన్నాడు విహాన్. ఎందుకు? ఎవరు వారు? అని ఆమె భయంగా అడిగింది. విహాన్ దవడ బిగించి ఆ కారును గమనిస్తూ సాహితి చేతిని పట్టుకొని, వాళ్ళు నన్ను ఫాలో అవుతున్నారు. మనం ఇక్కడ ఉండటం సేఫ్ కాదు అని అన్నాడు విహాన్. సాహితి హృదయం ఒక్కసారిగా దిగుదుడుపు అయ్యింది. నిన్నా? కానీ ఎందుకు అని సాహితి ప్రశ్నల వర్షం కురిపించింది. విహాన్, నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కానీ ఇప్పుడే కాదు. ఇప్పుడేమైనా ముందు నువ్వు నా దగ్గరే ఉండు. వాళ్ళు దగ్గరలోని షెడ్డుకి వెళ్ళారు. వర్షం తగ్గిపోతూ వాతావరణం చల్లబడింది. విహాన్ సాహితీని చూస్తున్నాడు. సాహితి విహాన్ని చూస్తుంది. సాహితి ముఖం ఇంకా రక్తంగా ఉంది. ఆ యాక్సిడెంట్లీ హగ్గు నుంచి బయటకు రాలేక. విహాన్ ఎదుట నిలబడటానికి కూడా గుండె దడపడుతుంది. సాహితి తలను నేలకర్పించేసింది. విహాన్ ఆమెకు ఫైల్ ఇచ్చాడు. ఆ ఫైలుని అతను అలా పట్టి పట్టుకొని రక్షించాడని ఆమె గమనించింది. ఇద్దరి మధ్య కాసేపు మౌనం. కానీ మాటల కంటే లౌడ్గా వాళ్ళ మనసులు మాట్లాడుకుంటున్నది. వారి శ్వాస, వారి కళ్ళు, వారి మొదటి దగ్గరతనం. సాహితి మనసులో వెయ్యి రకాల క్వశ్చన్స్ మొదలవుతున్నాయి. అప్పుడే బ్లాక్ బిఎం కలర్ కార్ అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోయింది. కానీ ఆ క్షణం వాళ్ళిద్దరినీ మార్చేసింది. సాహితి మెల్లగా అన్నది, ధన్యవాదాలు విహాన్ అని. అతను ఆమెను చూసి చిన్నగా నవ్వాడు. కానీ చూపులో మాత్రం స్పష్టమైంది. ఇది మొదటిదే. నేను నిన్ను వదిలేవాడిని కాదు. అతని భయం, ఆమె గందరగోళం. ఎందుకో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please like and subscriptions. ధన్యవాదాలు.